గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో జగదేవపూర్ మండలం మునిగడప, అంతాయిగూడెం గ్రామాల ముద్రా సంఘం వారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జగదేవపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, సీనియర్ నాయకులు నరేందర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, ముద్రా సంఘం మండల అధ్యక్షులు రాగుల రాజు ముదిరాజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలకు మేలు కలుగుతుందని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం కృషి చేస్తామని, నర్సారెడ్డి నాయకత్వంలో గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జగదేవపూర్ మండల ముద్రా సంఘం యూత్ అధ్యక్షులు ఏమా సురేష్, ముద్రా సంఘం నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఆధ్వర్యంలో జగదేవపూర్ మండలానికి చెందిన మునిగడప గ్రామానికి చెందిన స్వామి మరియు ఇతర సభ్యులు మరియు అందాయి కూడా హేమ సురేష్, ఆయనతో పాటు ఇంకా కొంతమంది వారంతా కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకత్వాన్ని నచ్చి పార్టీలోకి వచ్చి రేపొద్దున నీలం మధు ఎన్నికకు సపోర్ట్ చేసుకుంటూ వారిని అత్యధిక మెజారిటీకి గెలిపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే పద్ధతిలో ఇంకా కూడా మా జగదేవపూర్ మండలం నుంచి అత్యధికంగా కూడా చేరికలు ఉండబోతున్నాయి. అతి త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ యొక్క పార్టీని స్థాపిత అంటే ఏది లేకుండా, వాళ్ళ పునాదులు లేకుండా కూడా కబలించబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకొని గజ్వేల్ పార్టీ గజ్వేల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ అంటే గజ్వేల్లి అడ్డా అనే విధంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునర్జీవం పోసుకొని గజ్వేల్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని మరొక్కసారి మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఏదైతే చేరికైన సభ్యులందరూ కానీ, మా యొక్క పార్టీ నాయకులు, మండల పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేస్తామని
చేస్తూ సంక్షేమ పథకాలను ఆకర్షించి జగదేవపూర్ మండలంలోని మునిగడప మరియు అంతాయిగూడ ముదిరాజ్ సోదరులు మరియు ఇతర నాయకులు అందరూ నరసన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మన క్యాండిడేట్ ఎంపీగా నీలం మధు గారిని ఖచ్చితంగా మా జగదేవపూర్ మండలం నుంచి ఎక్కువ మెజార్టీ ఇచ్చి గెలిపించే ప్రయత్నం చేస్తాము. కావున జైనైన సురేష్ మరియు స్వామి ఇతర సభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మండల పార్టీ
జగదేవపూర్ మండల ముదిరాజ్ సంఘం సభ్యులు అందరూ రెండు గ్రామాల నుండి భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు ఉంటాయని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. నీలం మధన్న గెలుపు కోసం మా సంఘం సభ్యులు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి భారీ మెజార్టీ ఇస్తామని కోరుకుంటున్నాము.